Hi friends, welcome back to TLG studies. ఈరోజైతే మరొక ముఖ్యమైనటువంటి వార్తతోటి రావడము జరిగింది. అదే డైట్ కాలేజీలకు సంబంధించి. అసలు రాష్ట్రంలో ఉన్నటువంటి డైట్ కాలేజీలలో మొత్తము 69 కాలేజీలు ఉన్నాయి. అందులో 10 కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు. ఈ గవర్నమెంట్ కాలేజీలో ఉన్నటువంటి ఖాళీల యొక్క వివరాలు ఏంటి, ప్రస్తుతము ఎంతమంది గవర్నమెంట్ లెక్చరర్లు పనిచేస్తూ ఉన్నారు, ఇంకా ఎన్ని ఖాళీ ఉన్నాయి, అదేవిధంగా మరి ఇక్కడ డైట్ కాలేజీలో లెక్చరర్ కావాలంటే అర్హత ఏంటిది, వయస్సు ఏమిటి, ఎన్ని సీట్లు ఉన్నాయి, ఇంకా ఎన్ని సీట్లు భర్తీ కావాలి అనేటువంటి విషయాల మీద ఈరోజైతే చర్చించుకుందాం. ఓకే, మరి ముందుగా అసలు డైట్ కాలేజీలు మొత్తము తెలంగాణలో 69 కాలేజీలు ఉన్నాయి. 69 కాలేజీలు ఉన్నాయి. ఈ 69 కాలేజీలలో 4350 సీట్లు అయితే ఉన్నాయి. అంటే ప్రైవేటు, గవర్నమెంట్ అన్నీ కలిపి 69 కాలేజీలలో 4350 సీట్లు ఉన్నాయి. మరి మొట్టమొదటి కన్వీనర్ కోటాలో 3750 సీట్లు భర్తీ కావాలి. కానీ కన్వీనర్ కోటాలో భర్తీ అయినవి ఏంటి అంటే 3462 సీట్లు మాత్రమే భర్తీ అయినాయి. అంటే ఇంకా కన్వీనర్ కోటాలో మిగిలి ఉన్నటువంటివి ఏంటి అంటే 288. మేనేజ్మెంట్ కోటాలో ఇంకా 600 ఉన్నాయి. అంటే మొత్తం మీద 888 సీట్లు అయితే ఉన్నాయి. ఇంకా భర్తీ కావాల్సినటువంటి సీట్లు ఉన్నాయి. వీటిని మరి డైట్ కాలేజీలు అంటే డైట్ అనేటువంటిది టీటీసీ కాలేజీ అంటారు, టీచర్ ట్రైనింగ్ సెంటర్. ఓకే, మరి ఇక్కడ ఈ మొత్తం చూసినట్లయితే ఇప్పుడు మన గవర్నమెంట్ కాలేజ్ సంబంధించినటువంటి లెక్చరర్ పోస్టుల గురించి ఇక్కడ డిస్కషన్ కాబట్టి మొత్తం 10 కాలేజీలు ఉన్నాయి. మహబూబ్ నగర్, వికారాబాదు, హైదరాబాదు, మెదక్, నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్, వరంగల్, ఖమ్మము, నల్లగొండ. ఓకే, మరి ఇక్కడ ఈ మహబూబ్ నగర్లో మొత్తం పోస్టులు ఏంటంటే 29. ప్రస్తుతము ఖాళీ పోస్టులు 25 అని అంటే నలుగురు లెక్చరర్లు పనిచేస్తూ ఉన్నారు ప్రజెంట్ ఇక్కడ. అంటే ఇక్కడ మహబూబ్ నగర్లో నలుగురు ఉన్నారు, అంటే 25 ఖాళీ ఉన్నాయి. వికారాబాద్లో ఒక్కరే ఉన్నారు గవర్నమెంట్ లెక్చరర్. మరి హైదరాబాద్లో గవర్నమెంట్ లెక్చరర్ ఎవరు లేరు, 0. అంటే ఎట్లా నడుస్తున్నాయి గవర్నమెంట్ లెక్చరర్ అంటే గెస్ట్ ఫ్యాకల్టీలను తీసుకుంటున్నారు, పార్ట్ టైం లెక్చరర్స్ తీసుకొని నడిపిస్తా ఉన్నారు. మెదక్లో ఒకటే పోస్టు ఖాళీగా ఉంది. నిజామాబాద్లో 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే 2 పోస్టులు పనిచేస్తా ఉన్నారు, ఖాళీగానే అనొద్దు, పనిచేస్తా ఉన్నారు. ఆదిలాబాద్లో 2 ఉన్నాయి, కరీంనగర్లో 3, వరంగల్లో 0, ఖమ్మంలో 2, నల్లగొండలో 1. అంటే వీళ్ళు గవర్నమెంట్ లెక్చరర్స్ అన్నమాట. అంటే ఇప్పుడు గవర్నమెంట్ లెక్చరర్స్ 16 మందే ఉన్నారు వివిధ కాలేజీలలో. 0 గవర్నమెంట్ లెక్చరర్స్ ఉన్నటువంటి కాలేజీలు ఏంటి అని అంటే హైదరాబాదు, నల్లగొండలో 0 ఉన్నారు. ఒకరే లెక్చరర్ ఉన్నటువంటి కాలేజీలు ఏంటి అని అంటే వికారాబాదు, మెదక్, నల్లగొండ. ఇద్దరు లెక్చరర్స్ ఉన్నటువంటి కాలేజీలు ఏంటి అని అంటే ఖమ్మము, ఆదిలాబాదు, నిజామాబాద్, నలుగురు మహబూబ్ నగర్లో ఉన్నారు. అంటే 16 మంది మాత్రమే ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారు. ఇంకా 270 ఖాళీలు అయితే మనకు వివిధ ప్రభుత్వ డైట్ కళాశాలలో ఉన్నాయి. అంటే ఇవి డైట్ కాలేజీలు మొత్తం 10 ఇట్లలో ఇంకా 270 ఖాళీలు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మరి ఇక్కడ డైట్ లెక్చరర్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటంటే సంబంధిత సబ్జెక్ట్లో పీజీ అనేటువంటిది ఉండాలి తప్పనిసరిగా. దానితో పాటు ఎంఎడ్ ఉండాలి. ఎంఎడ్ అంటే మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉండాలి. మరి ఫిలాసఫీ అయితే ఫిలాసఫీ, అదేవిధంగా సైకాలజీ అయితే సైకాలజీ, అదేవిధంగా అది సంబంధిత సబ్జెక్టు మెథడాలజీకి సంబంధించినటువంటి సబ్జెక్టులు ఉన్నాయనుకోండి, తెలుగుకో లెక్చరర్ కావాలి, ఇంగ్లీష్ మెథడాలజీకో లెక్చరర్ కావాలి, మ్యాథ్స్ మెథడాలజీకో లెక్చరర్ కావాలి, సైన్స్ మెథడాలజీకో లెక్చరర్ కావాలి, సోషల్ మెథడాలజీకో లెక్చరర్ కావాలి, ఇంకేమైనా లాంగ్వేజ్లు ఏమైనా ఉంటే వాటికి సంబంధించినటువంటి లెక్చరర్. అంటే ఒకవేళ నోటిఫికేషన్ పడితే మాత్రం చాలామంది ఎంఈడి చేసి ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎంఈడీలు చేసి ఇక ఏదో ఒక ఉద్యోగం అని వేరే ఉద్యోగాలలో సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు ఈ డైట్ కాలేజీ లెక్చరర్ నోటిఫికేషన్ పడుతుందా అనేటువంటిది ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి వయస్సు అనేటువంటిది చూసినట్లయితే గవర్నమెంట్ నిబంధనల ప్రకారం 46 + 5, అంటే జనరల్ అభ్యర్థులకైతే 46, మరి రిజర్వ్డ్ అభ్యర్థులకైతేనేమో 5 సంవత్సరాలు మినహాయింపు అనేటువంటిది ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా పీడబ్ల్యూడి వాళ్ళకు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 5 సంవత్సరాల మినహాయింపు అనేటువంటిది ఉంటుంది. పర్సంటేజ్ అనేటువంటి చూసినట్లయితే 50%, 40%, అంటే జనరల్ అభ్యర్థులకైతేనేమో 50%, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకైతేనేమో 45% ఉంటుంది. అంటే ఇంకేమైనా తగ్గించేటువంటి అవకాశం ఉందానంటే ఒకవేళ నోటిఫికేషన్ వస్తే మాత్రము తగ్గిస్తే తగ్గించవచ్చు, లేకపోతే ఇదే ఉంచడానికైతే అవకాశం అయితే ఉన్నది. అంటే త్వరలో మరి ఈ డైట్ లెక్చరర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉన్నదా అని అంటే మరి జాబ్ క్యాలెండర్లో మనకు కూడా ఎక్కడ పేర్కొనలేదు. ఒకవేళ గవర్నమెంట్ తలుచుకుంటే మాత్రము ఇక్కడ మరి 270కి 270 కాకుండా కానీ కొన్ని అయిన పోస్టులు అయితే మరి భర్తీ చేయడానికైతే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే ఎవరైతే ఎంఏ మరి పీజీ ప్లస్ ఎంఏడి చేసినటువంటి వాళ్ళు ఉంటే మాత్రము సబ్జెక్టు టచ్లో అయితే ఉండే, మీరు ఏ ఉద్యోగం చేస్తా ఉన్నా కానీ ఇది గెస్టెడ్ లెక్చరర్. అదేవిధంగా ఒక అత్యున్నతమైనటువంటి పోస్ట్, ఉపాధ్యాయులను తయారు చేసేటువంటి ఒక లెక్చరర్ పోస్ట్ కాబట్టి కొంచెం గౌరవప్రదమైనటువంటి పోస్ట్ కాబట్టి ఎంఈడి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళైతే సబ్జెక్ట్ తోటి అయితే టచ్లో ఉండండి. మరి డైట్ లెక్చరర్ సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఇంతకుముందు నోటిఫికేషన్ చాలా రోజులైంది కాబట్టి మరి ఏ విధంగా ఉంటుంది అంటే సబ్జెక్టుకు సంబంధించినటువంటి కంపల్సరీ ఉంటుంది. అదేవిధంగా జనరల్ సబ్జెక్ట్ అనేటువంటి ఉంటాయి. జనరల్లో ఏమేమి ఉంటాయి, ఫిలాసఫీ, స్కూల్ మేనేజ్మెంట్ ఇవన్నీ, అదేవిధంగా సైకాలజీ ఇవన్నీ ఉండేటువంటి అవకాశం ఉన్నది. ఆ వివరాలు కూడా ఏమైనా తెలిస్తే మాత్రం నేను సబ్జెక్టుకు సంబంధించినటువంటి సిలబస్, అదేవిధంగా ప్యాటర్ను, మార్కుల యొక్క వివరాలను కూడా తెలపడానికైతే అవకాశం ఉంది. తెలియజేస్తాను, తప్పకుండా తెలియజేయడము జరుగుతుందండి. కాబట్టి ఇన్ని పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి, దాదాపుగా ఖాళీగా మొత్తం ఆల్ డైట్ కాలేజీలల్లో దాదాపుగా ఖాళీ అయినాయి. కాబట్టి ఒకవేళ ఎంఈడి చేసినటువంటి వాళ్ళు ఉంటే మాత్రము సబ్జెక్ట్తో టచ్లో ఉండండి, ఓకేనా. ఇది డైట్ కాలేజీలకు సంబంధించి లెక్చరర్ పోస్టుల యొక్క ఖాళీలకు సంబంధించినటువంటి వీడియో. ముందుగా ఎవరైతే ఈ వీడియోని చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పినటువంటి సమాచారం నచ్చితే లైక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే మాత్రము కమెంట్ చేయండి. Thank you.